పుట్టపర్తి నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రేపన నుంచి దూసుకెళ్తున్నారు. ఆయనకు ఎమ్మెల్యే అభ్యర్థిత్వాన్ని ప్రకటించాలని ఆ పార్టీ నాయకులు పార్టీ అధిష్టానంను కోరుతున్నారు. రేపన మునికి టికెట్ కేటాయిస్తే గెలుపు పక్కా అంటున్నారు. ఉమ్మడి జిల్లా పుట్టపర్తి నియోజకవర్గంలో రాష్ట్ర బీసీ నాయకులు రేపన మునికి టికెట్ కేటాయించాలని కార్యకర్తలు, నాయకులు, ప్రజలు కోరుకుంటున్నారు. రాష్ట్ర బీసీ నాయకులు, వడ్డెర సమాజ వర్గానికి చెందిన బలమైన నాయకుడు, వైసీపీ రాష్ట్ర బీసీ ప్రధాన కార్యదర్శి రేపన మునిగారి అభ్యర్థిగా కావాలని పుట్టపర్తి నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు బలంగా కోరుకుంటున్నారు. రేపన ముని రాకను స్వాగతిస్తున్న పార్టీ క్యాడర్ రేపన ముని పుట్టపర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా పరిశీలిస్తామన్న రాజంపేట ఎంపీ మిథున్ రెడ్డి గారు పుట్టపర్తి ఎమ్మెల్యే అభ్యర్థిగా అవకాశం కల్పించాలని మిథున్ రెడ్డి గారిని కోరిన వైసీపీ రాష్ట్ర బీసీ ప్రధాన కార్యదర్శి రేపన ముని సానుకూలంగా స్పందించిన ఎంపీ మిథున్ రెడ్డి గారు ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేని మారిస్తే ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటామని చెప్పారు. పుట్టపర్తి నియోజకవర్గంలో అత్యధిక జనాభా కలిగిన వడ్డెర్ల తరఫున బీసీ నాయకుడిగా పుట్టపర్తి ఎమ్మెల్యే టికెట్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. పుట్టపర్తి వైసీపీ నాయకులందరూ కూడా రేపనముని అభ్యర్థిత్వాన్ని కోరుకుంటున్నారు.
ఆదేశాల మేరకు రాష్ట్ర బీసీ అధ్యక్షులు జంగా కృష్ణమూర్తి గారి అధ్యక్షతన ఈ నెల 20 తారీఖున 25 పార్లమెంటు నియోజక జిల్లాలలో మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పార్టీ బీసీ నాయకులు, కుల సంఘాల నాయకులు, విద్యార్థులు, మహిళలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు బీసీలకు చేస్తున్న మోసాలపైన పెద్ద ఎత్తున జిల్లా కేంద్రాలలో ర్యాలీగా తరలి వెళ్ళి కొన్ని వేల మందితో మనము అందరూ కూడా ఈ బీసీ ర్యాలీని పెద్ద ఎత్తున సక్సెస్ చేసి కలెక్టర్ల గారికి మరియు ఆర్డీఓలకి ఎక్కడైతే ఉంటారో అక్కడ వినతి పత్రాలు ఇచ్చి చంద్రబాబు బీసీలు చేస్తున్న మోసాన్ని అందరూ కూడా ప్రజలకు తెలియజేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఈ నెల 20వ తారీఖున ఈ చిత్తూరు పార్లమెంటు జిల్లాలోని 7 నియోజకవర్గాల నుంచి కూడా అందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలి. అదేవిధంగా మన పలమనేరు నియోజకవర్గంలో మన పలమనేరు నియోజకవర్గ సమన్వయకర్త డాక్టర్ వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఈ నియోజకవర్గం నుంచి కూడా పెద్ద ఎత్తున బీసీలు అందరూ కూడా తరలి వచ్చి చిత్తూరులో ఆ రోజు 20 తారీఖున ఉదయం 10 గంటలకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం వద్ద నుంచి కలెక్టర్ ఆఫీసు వరకు ర్యాలీగా తరలి వెళ్ళాలా. కాబట్టి వెంకటేగౌడ గారి ఆధ్వర్యంలో పలమనేరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున అందరూ కూడా బీసీలు రావాలని కోరుకుంటూ ఆర్ఎన్ ముని, రాష్ట్ర కార్యదర్శి, బీసీసీఎల్. అది మొత్తం కూడా ప్రజలకు తెలియాలని చెప్పి మన రాష్ట్ర అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జంగా కృష్ణమూర్తి గారి అధ్యక్షతన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్లమెంటు జిల్లా కేంద్రాల్లో ఈ నెల 20వ తారీఖున రాజంపేట పార్లమెంటు కేంద్రంలోని ఆకేపాటి భవన్ నుంచి వేలాది మందిగా 7 నియోజకవర్గాల నుంచి కూడా వేలాది మందిగా బీసీలు అందరూ బీసీ నాయకులు పార్టీ తరపున తరలి వెళ్ళి ఈ మొత్తం చంద్రబాబు చేస్తున్న మోసాలన్నింటినీ కూడా మనం వినతిపత్ర రూపంలో అక్కడ ఆర్డీఓ గారికి సమర్పించాల్సి ఉంది. కాబట్టి మన మదనపల్లి నియోజకవర్గం నుంచి కూడా మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో మన ఎమ్మెల్యే గారి తరపున మన అందరం కూడా ఇక్కడ ఉన్న బీసీలు అయితే ఎవరెవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొని చంద్రబాబుకు బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆ రోజు తరలి వెళ్ళి మనం ఆర్డీఓ గారికి వినతి పత్రం ఇవ్వాలని కోరుకుంటూ.